శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, పద్మావతి కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలిచిన జగములు మురిసిన శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, పద్మావతి కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలిచిన జగములు మురిసిన శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. శ్రీనివాస పద్మావతి కళ్యాణమే మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని, అంతకన్నా గొప్ప జంటను చూడలేమని తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. ఆ శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. భూదేవి మారెనంట పెండ్లి పీటగా, ఆకాశమంత పచ్చని పందిరాయగా, దేవదుందువులు మ్రోగె దిక్కు దిక్కున, పూలవాన కురిసెనంట జల్లు జల్లున, పెళ్లి సందళ్ళ పందిళ్ళలో ఆ పద్మావతి సిగ్గుల్లో. ఓ శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. రత్నాలు అక్షింతలై మెరిసెనంట, ముత్యాల తలంబ్రాలు కురిసెనంట, కళ్యాణ శ్రీనివాస చిరునవ్వులే పద్మావతి సిగ్గులే రంగవల్లులై మరుమల్లెల పందిట్లో సిరివెన్నెలలో గిట్లో. ఓ శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో పద్మావతి కళ్యాణమే ఇలలో వైభోగమే. తరములు నిలిచిన జగములు మురిసిన శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో పద్మావతి కళ్యాణమే ఇలలో వైభోగమే. తరములు నిలిచిన జగములు మురిసిన శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో ఆనందమానందమాయనే మన పద్మావతి పెండ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెండ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన గోదాదేవి పెండ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన రంగనాథుడు పెండ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన రామయ్య పెండ్లి కొడుకాయనే. పచ్చాని పందిట్లో కుర్చీలు వేశారంట, పద్మావతి శ్రీనివాసులు వచ్చి కూర్చున్నారంట. పచ్చాని పందిట్లో కుర్చీలు వేశారంట, పద్మావతి శ్రీనివాసులు వచ్చి కూర్చున్నారంట. పచ్చాని పందిట్లో పానుపు వేశారంట, పద్మావతి శ్రీనివాసులు పూబంతులాడారంట. ఆనందమానందమాయనే మన పద్మావతి పెండ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెండ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన పద్మావతి పెండ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెండ్లి కొడుకాయనే.